నేను 18 సంవత్సరాలుగా ఇందులో పనిచేస్తున్నాను. మాకు ఏ నెల జీతం ఏ డేట్కి వస్తుందో కూడా ఈ 18 సంవత్సరాల డేట్ అనేది లేదు. ఈ ముఖ్యమంత్రి అయినా ఈ విధానాన్ని, ఈ అవుట్సోర్సింగ్ విధానాన్ని, మన ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం.
ఏజెన్సీని రద్దు చేసి కార్పొరేషన్ పెడితే మీకు మేలు జరుగుతుందా?
జరుగుతుందని అనుకుంటున్నాం. మా జీతాలు మాకు వస్తే పూర్తి కాలంలో ఈ ఏజెన్సీ దోపిడీ లేకుండా ఉంటుందని అనుకుంటున్నాం. ఇంకో 3-4 వేలు ఎక్కువ జీతం అన్న వస్తుంది, టయానికి జీతాలు అన్న వస్తాయని కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు 18 ఏళ్ళలో ఏ డేటు జీతం వస్తుంది అనేది మాకు ఇప్పటి వరకు తెలియదు. ఏ డేట్ వస్తుందా, ఏ నెల వస్తుందా, ఇప్పటి వరకు 4 ఇప్పటికి ఇది నాలుగో నెల అండి మాకు జీతాలు లేక. 4 నెలలు అవుతుంది జీతాలు లేక. ఎట్లా బతుకుతాం మేము?
4 నెలల నుంచి మీకు జీతాలు రావట్లేదా?
లేవండి, రావట్లేదు.
జీతాలు రావట్లేదు, లక్షల జీతాలు వచ్చే
4 నెలల నుంచి అసలు జీతాలు రావట్లేదు.
3 నెలలు కంప్లీట్, 4 నెలల రన్నింగ్ అండి జీతాలు లేక.
రావట్లేదు.
4 నెలల జీతాలు లేవు.
చాలా
ఇల్లు ఎలా గడుస్తుంది మరి?
ఈ ఆడ ఈడ అప్పులు తెచ్చుకోవాలి, అప్పులు తెచ్చుకొని చేసుకోవాలి.
రేపు ఏమన్నా భవిష్యత్తు ఉంటుందని ఆశ కొద్దీ ప్రతి ఉద్యోగి పనిచేస్తున్నారు.
రేపు ఏదైనా భవిష్యత్తు ఉన్నదని గవర్నమెంట్తో
ప్రభుత్వ రంగ.
ఈ గవర్నమెంట్ నమ్ముకొని బతున్నాము. గవర్నమెంట్ అయినా కార్పొరేషన్ ఏర్పాటు చేసి సరే సరే డేటు మాకు ఒక సమయం డేట్ కేటాయించి మాకు జీతాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.